ఈరోజు నేను మళ్ళీ రెండోసారి సిపి హైదరాబాద్గా చార్జ్ తీసుకున్నందుకు సంతోషంగా ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీ అందరికి తెలుసు ఇప్పుడు ప్రస్తుతము గణేష్ పండుగ ఆ ఏర్పాట్ల గురించి సిటీ పోలీస్ అంతా నిమగ్నమై ఉంది దాని తర్వాత పదిహేడవ రోజు నిమజ్జనం ఉంది కొన్ని పంతొమ్మిదవ తేదీ మళ్ళీ మిలాద్ ఊరేగింపు ఉంది సో ఈ అన్నిట్లో ఇప్పుడు సిటీ పోలీస్ పూర్తిగా నిమగ్నమై ఉంది కనుక మన ముందు ఉన్న మొదటి ఛాలెంజ్ అదే సో దాని గురించి ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని నేను కలిసి వారి సూచనలు అన్నీ తీసుకొని దాని తర్వాత మా ఆఫీసర్స్తో ఈ ఏర్పాట్ల గురించి అన్నీ సమీక్షించి తర్వాత ఏదైతే ఏర్పా వచ్చే రోజుల్లో యాక్షన్ ప్లాన్ ఆల్రెడీ రెడీ అయి ఉంటుంది అది డిస్కస్ చేసి గత సంవత్సరం కూడా ఇదే పరిస్థితి వచ్చింది మిలాద్ ప్లస్ గణేష్ ఒకే రోజు రావడం మరి ముస్లిం మత పెద్దలందరూ కూడా కలిసి పెద్ద మనసుతో వారు దాన్ని పోస్ట్పోన్ చేశారు ఈసారి కూడా చేశారు దీని ఏర్పాట్ల కోసం బయట నుంచి చాలా ఫోర్స్ వస్తుంది వారి కోసం ఉండే ఏర్పాట్లు పని పనిచేసే ఏర్పాట్లు ఇవన్నీ కూడా మేము చూసుకునే అవసరం ఉంటుంది సిటీ పోలీస్ భాషలో వేరే పండుగల బందోబస్తు అన్నీ కూడా క్వార్టర్ ఫైనల్స్ సెమీఫైనల్స్ అని అంటుంటారు మీ అందరు తెలుసు గణేష్ని ఎప్పుడు కూడా ఫైనల్స్ అని మనం ఇక్కడ చిత్రీకరిస్తుంటాం సో ఆ ఫైనల్స్ గురించి అందరూ కూడా నిమగ్నమై ఉన్నారు కనుక అవి సమీక్షించి తక్షణమే ఆ చర్యలన్నీ ఫీల్డ్ లెవెల్లో మండపాల దగ్గర ఏవైతే ఏర్పాట్లు ఉన్నాయో అవన్నీ కూడా సమీక్షించుకొని మళ్ళీ భద్రతా ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయో అన్నీ కూడా ఒకసారి చూసుకోవాలని మన ముందున్న ఛాలెంజ్ అది అదే కాకుండా ఇతర విషయాలు మీ అందరికీ తెలుసు మెట్రోపాలిటన్ సిటీస్లో నేను గత ఎనిమిది నెలల్లో చూస్తున్నాను కొద్దిగా ట్రాఫిక్ పరిస్థితి కూడా ఎందుకు ఉంది అనేది ట్రాఫిక్ ఆఫీసర్స్తో మాట్లాడి దాని గురించి ఏమైనా ప్రజల కోసం ఏమైనా మనం చేయగలుగుతామా మెరుగైన పరిస్థితులు అది ఒకసారి అది చూసుకునే అవసరం ఉంటుంది వచ్చే రోజుల్లో అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ మాదక ద్రవ్యాల గురించి చాలా సీరియస్గా ఉంది సో అప్పుడు డ్రైవ్ టీ టీజీ న్యాబ్ అనేది వారు చేపడుతున్నారు హెచ్న్యు అనేది సిటీ పోలీసులో ఉంది అది మరి దాని గురించి చర్యలు కూడా సమీక్షించి ఇంకా ఉధృతంగా ఏ విధంగా చేయాలో అవి కూడా చూసుకుంటాం అదే కాకుండా క్రైమ్ మర్డర్స్ ఇవన్నీ కూడా దాని గురించి పత్రికల్లో చదువుతున్నాం అది మళ్ళీ నిజంగా ఉందా లేకపోతే అనేది సమీక్షించి లా అండ్ ఆర్డర్ ఏట్ల విధంగా మెరుగుపరచాలో అవి కూడా మేము వచ్చే రోజుల్లో నిమజ్జనం అనేది చాలా ముఖ్యం అది అందరి అటెన్షన్ హండ్రెడ్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ దానిపైన మేము దృష్టి సారించి అది విజయవంతంగా శాంతియుతంగా జరిగే విధంగా చర్యలు తీసుకుంటాం ఇట్లా పోలీసింగ్ అనేది ఇట్లా ఫ్రెండ్లీ అట్లా ఉంటుంది అది ఫ్రెండ్లీ పోలీసింగ్ ఇస్ పార్ట్ ఆఫ్ పోలీసింగ్ ఎఫెక్టివ్గా ఉండాలి పోలీసింగ్ అనేది ప్రజలకు ఏంటంటే శాంతి భద్రతలు గట్టిగా ఉన్నప్పుడే ప్రజలు హర్షిస్తారు అంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే పేరు పైన కొంతమంది అడ్వాంటేజ్ తీసుకోవడం ఇదంతా జరుగుతూ ఉంటుంది మీకు కూడా తెలుసు నేను రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఇప్పుడు కూడా గట్టి పోలీసింగ్ చేస్తూ ఉన్నారు గట్టి పోలీసింగ్ చేస్తాము ప్రజల కోసం నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రజలకు పోలీసుతో ఎటువంటి సంబంధం ఉండదు గట్టి పోలీసింగ్ ఉంటే శాంతి భద్రతలు మంచిగా ఉంటే ప్రజలు దాని గురించి మంచిగా సేఫ్గా ఫీల్ అవుతారు అందుకే గట్టిగా పోలీసింగ్ చేసి ఏవైతే అన్స్క్రూప్లెస్ ఎలిమెంట్స్ ఉన్నాయో క్రిమినల్ ఎలిమెంట్స్ ఉన్నాయో వారిపైన ఉక్కుపాదం తప్పదు అది ఎట్లయినా మేము చేస్తాం కానీ ఎవరైతే సామాన్యులు ప్రజల పోలీస్ స్టేషన్కి వస్తారో ఎవరితోనైతే ఇంట్రాక్షన్ ఉంటుందో తప్పకుండా వారితో ఫ్రెండ్లీగా ఉండవలసిందే దాంట్లో ఎటువంటి తేడా ఉండదు సో ఇది ఈ మెసేజ్ అందరికి తెలుసు అది తప్పకుండా మేము చేపడతాం అది దాని గురించి అంత ఐడియా లేదు నేను సమీక్షిస్తాను చేసి దాని గురించి మళ్ళీ వచ్చే రోజుల్లో చూస్తాను